ఎందుకు పనికిరాదని పక్కన పెట్టేసే బియ్యం సంచితోటి ప్రతిరోజు ఉపయోగపడే సూపర్ ఐడియా అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే బియ్యం సంచిని ఇలా మధ్యకి మడత పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇది పొడవు 33 ఇంచులు ఉంది, వెడల్పు 13 ఇంచెస్ ఉందండి. మీరు ఏ సైజ్ బియ్యం సంచి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనికంటే కూడా చుట్టూ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఏదైనా క్లాత్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం సంచి మధ్యలో పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా లోపలికి మడిచేసి చుట్టూ కూడా కుట్టేసుకోవాలండి. మీ దగ్గర మిషన్ లేకపోతే గమ్తో అయినా అతికించేసుకోవచ్చు. ఇదే విధంగా మరొకటి కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకునేది ఇలా మధ్యకి మడత పెట్టేసుకుని కరెక్ట్గా మధ్యకి ఎక్కడికి వచ్చిందో చూసి మార్క్ చేసుకోండి. రెండు వైపులా కూడా మధ్యలో పాయింట్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఇదే విధంగా రెండోది కూడా మార్క్ చేసుకుని రెండు పాయింట్స్ కలిసే విధంగా చూసుకుని చుట్టూ నేను పిన్స్ పెట్టుకుంటున్నాను కదలకుండా. ఇప్పుడు రెండింటిని జాయిన్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్ పిన్స్ కూడా పెట్టుకుని సైడ్స్ కూడా కుట్టేసుకోవచ్చండి. ఈ సైడ్స్ కూడా మిషన్ లేకపోతే చేత్తో కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. మీరు కావాలంటే లోపల కూడా క్లాత్ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. అంతేనండి, చాలా ఈజీగా ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయినట్టే. దీంట్లో మనం బట్టలు పెట్టుకోవచ్చు, లేదంటే గ్రాసరీస్ కూడా పెట్టుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.